నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. నాగన్య సమాయుక్తం దేవగన్య ప్రసాదితం మమ కార్యసిద్ధ్యర్థం ప్రార్థయే జ్యోతిర్మహి. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాశీస్సులు తెలియజేస్తూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. మరి వివరాల్లోకి వెళ్తే ఆదివారం ఉగాది అద్భుతమైన ఫలితాలు అనే శీర్షికతోని మేము ముందుకు వస్తున్నాము. మరి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, భోగభాగ్యాలతోని వర్ధిల్లాలని, మరి మీ మనసులో ఉండేటువంటి కోరికలు కూడా అతి త్వరగా నెరవేర్చేటువంటి క్రమంలో మీ అందరికీ కూడా చిన్న రెమెడీ చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి ఈ ఆదివారం ఏదైతే ఉందో ఆదివారం ఉగాది పండుగ రోజున ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో మీ దగ్గరలో ఉండేటువంటి తెల్ల జిల్లేడి చెట్టు వద్ద ఏడు రావి ఆకులు తీసుకొని వెళ్ళి దాన్ని మొదట్లో పెట్టేసి రెండు పిడికిలి నిండా సరిపడా నల్ల నువ్వులు ఏడు వత్తులు తీసుకొని దీపారాధన చేయండి. రెండు అగరొస్తులు పెట్టేసి కొద్దిగా బెల్లం నైవేద్యం చూపించాక మీ మనసులో ఉండేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో మరి ఇప్పటి వరకు తీరని కోరికలు కావచ్చు, మరి మీరు మనసులో ఉండేటువంటి రాబోయే కాలంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరాలని, ఈ సంవత్సరంలో పూర్తిగా మీకు మేలు జరగాలని కోరుకుంటూ ఒక పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి కుడివైపు. ఆ పద్దెనిమిది ప్రదక్షిణలు చేశాక మరి ఆ యొక్క జిల్లేడు చెట్టుకు మంచి నమస్కారం చేసి తిరిగి ఇంటికి వెళ్ళండి. మరి ఈ యొక్క ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే ఖచ్చితంగా ముప్పై ఆరు రోజులలో మరి మీ యొక్క ఫలితాలు మీ ముందు ఉంటాయి.